ఏలూరు నగరంలోని ఇరవై తొమ్మిదవ డివిజన్ కండ్రికగూడెం టైటస్ నగర్లో నూతనంగా నిర్మించిన షాలేము ప్రార్థనా మందిరాన్ని ఆగస్టు ఇరవై ఆరు సోమవారం నాడు పాస్టర్ పి జోసెఫ్ బెంజమిన్, స్థానిక పాస్టర్లు ఎన్ జయకుమార్, ఎన్ స్టీఫెన్ బాబు, హెబ్రోను చర్చ్ పాస్టర్ ఎఫ్రాయిం కలిసి ప్రారంభించారు. నూతనంగా ప్రారంభించిన షాలేము ఆరాధనా మందిరంలో దైవారాధన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరిని ప్రేమించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది దైవ సేవకులు, సంఘస్థులు సుమారు రెండు వందల యాభై మంది వరకు పాల్గొన్నారు. అనంతరం ప్రేమ విందు కూడా అందించారు. తర్వాత ఏలూరు, ఎన్టీఆర్, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల దైవ సేవకుల కూడిక కూడా జరిగింది. ఇందులో భాగంగా జోసెఫ్ బెంజమిన్ గారు సందేశం అందించారు. అనంతరం సాయంత్రం ఆరు గంటలకు కృతజ్ఞతా కూడిక జరిగింది.
నీ మందిరమే మాకు ఆశ్రయం, నీ సన్నిధియే మాకు ఆధారము.
హెబ్రోను చర్చ్ పాస్టర్ ఎఫ్రాయిం వాక్య సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సంఘస్థులు పాల్గొని దేవునికి మహిమకరంగా జరిగింది. ఈ సందర్భంగా సంఘ కాపరులు ఎన్ జై కుమార్, ఎన్ స్టీఫెన్ బాబులు మాట్లాడుతూ ప్రతి సోమవారం సాయంత్రం ఆరు గంటలకు ప్రార్థనా కూడిక, ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు బైబిల్ స్టడీ, ప్రతి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ఆరాధనా కూడిక జరుగునని, ఈ వార కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని తెలిపారు.
నీ మందిరమే మాకు ఆశ్రయం, నీ సన్నిధియే మాకు ఆధారం. నీ మాటలతో మమ్మునోదార్చుము, నీ వాక్కుతో మమ్ము స్వస్థపరచుము. నీవే కదా ఆధారము, నీవే కదా ఆశ్రయం. నీ మందిరమే మాకు ఆశ్రయం, నీ సన్నిధియే మాకు ఆధారము.
శిష్యులందరూ కూడా ఏమని సాక్ష్యం ఇచ్చారు? యేసును గురించి, యేసును దేవుడు లేపును, దీనికి మేమందరము సాక్షులం. కనుక ఎక్కువ మంది సాక్షులుగా ఉన్నారు. కనుక రాత్రి వేళ యొక్క ఐదవ అనుభవం ఏంటి చెప్పండి? చూడండి ఆ మాట, ఆ మాట చక్కటి మాట. రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు. సాక్ష్యం ఎల్లప్పుడూ వెలిగేదిగా ఉంటుంది. ఇది చాలా ప్రాముఖ్యమైనది. చాపబడిన చేతులు దేన్ని సూచిస్తుందంటే ఇతరుల యొక్క భారమును మోయుట, ఇతరుల యొక్క భారం. అందుకని బైబిల్ ఒక మాట ఉంది, గలతీ ఆరు రెండులో, గలతీ ఆరు రెండులో ఏముంది? ఒకరి భారములు ఒకరు భరించి ఇలాగున క్రీస్తు నియమాన్ని ఆ నెరవేర్చే వారు ఉండాలి. సో పరీక్షించుకుందాం మోకాళ్ళ మీద ఉండి. ఎవరైతే రాత్రి వేళ ఆధ్యాత్మిక అనుభవాలు కలిగిన వారు ఉంటున్నారో వారే ఆయన బలలో యోగ్యంగా పాల్పొందగలరు. ఆ రీతిగా పరీక్షించుకొని రాత్రి వేళ ఆధ్యాత్మిక అనుభవాలు కలిగి ఆయన బలలో యోగ్యముగా మనము పాలు పొందాం గాక.
నలుగగొట్టబడిన శరీరమునకు సాదృశ్యమైన ఈ రొట్టెను బట్టి మీరు చిందించిన ప్రశస్తమైన అమూల్యమైన రక్తం నాకు సాదృశ్యమైన రసాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ బలను అదే రీతిగా మా చేతులు చాపే అనుభవము, ఈ విధంగా ఏడు అనుభవాల్లో మీ దాసుని ద్వారా మా- మాతో మాట్లాడినందుకై స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మా తండ్రి, మా యొక్క క్రైస్తవ విశ్వాస జీవితంలో ఎక్కడైతే మాదిరికరమైన జీవితం లేకుండా పడిపోతున్నామో వాటన్ని సరి చేసుకోవడానికి మా మధ్యలో ఉంచిన యొక్క బలను బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరికి వారు మేము పరీక్షించుకున్న వారమై యోగ్యముగా మీ బలలో పాలు పంపులు పొందే ధన్యత భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు అత్యున్నతమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కవర్ మా ప్రియ పరలోకపు తండ్రి, కల్వరి శిలువలో మీరు చేసిన బలియాగములో నలుగొట్టబడిన శరీరమునకు సాదృ.
పైన పరలోక సంఘ దర్శనము, తొలి ప్రేమ కలిగి అందరము బలి అయిన క్రీస్తును ప్రకటించి, తొలి ప్రేమ కలిగి అందరము బలి అయిన క్రీస్తు ప్రకటించి, కాలాను పోలిన శ్రమలున్న కనాను పురముకు చేరుదము. కారా.
Praise the lord. ప్రభు యేసు క్రీస్తు నామంలో అందరికి కూడా వందనాలండి. మరి ప్రభు తన మహాకృపను బట్టి ఆ దేవుని వాక్యములో చెప్పబడినట్లుగా ఉన్నాం. దేవుని కార్యములు దేవుని ప్రజల విషయంలో అవి సంతోషకరంగా, సమాధానకరంగా మరి దేవుడు జరిగిస్తాడు. అదే కార్యాన్ని ఈ దినమున ఈ షాలేము ఆరాధన గృహంలో జరిగించారు. ఇందాక వాక్యంలో అన్న చెప్పారు కదా షాలేము యొక్క అనుభవాన్ని. ఆ రీతిగా దేవుడు మరి భవిష్యత్తులో ముందు కాలంలో కూడా జరిగించబడాలి అనేది దేవుని యొక్క చిత్తము. దాని కొరకు మీరందరూ కూడా మరి వ్యక్తిగతంగా మరి కుటుంబంగా కూడా భారంతో ప్రార్థన చేయండి. ఈ సమయంలో మరి ఈ కూడిక ముగించబడుతుంది. తర్వాత అందరికి కూడా ప్రేమ విందు సిద్ధపరచబడుతుంది.
దెందులూరు నేషనల్ హైవే పదహారు వద్ద ఉన్న శ్రీ కేవి లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ రెండు వందల లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ ఐదు వందల రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి one seventy five litres fridge, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ పన్నెండు అక్టోబర్ విజయదశమి నాడు.